అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నందిగామ, నెహ్రూ నగర్. మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవడానికి మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ని సంప్రదించండి. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు ఏమైనప్పటికీ కూడా జాతక పరంగా ఏదైనా సందేహాలు ఉంటే మా యొక్క జ్యోతిషాలయానికి నేరుగా వచ్చి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. లేదా నందిగామ కాకుండా దూర ప్రాంతాల్లో ఉన్నవారు, జ్యోతిష్యులు దగ్గరగా లేరు, ఏమి చేయాలి అని సంకోచ స్థితిలో ఉన్నవారు మా యొక్క మొబైల్ నెంబర్ను సంప్రదించి ఫోన్ ద్వారా కూడా మీకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగము, వ్యాపారము అనేది ప్రతి మనిషికి కావలసినటువంటి గుణములు. ఈ యొక్క విషయంలో ఎటువంటి లోటు ఉండకూడదు. అంతే, మీరు ఏ ప్రాంతంలో ఉంటున్నారో ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార స్థితి కానీ ఉద్యోగ స్థితి కానీ మీకు అనుకూలంగా కూడా కలిగి ఉండాలి. అలా లేనిచో మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా వ్యాపారంలోనూ, విద్యలోనూ లేదా ఉద్యోగంలోనూ ముందుకు రాకపోవడం లాంటిది గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎదుగుదల లేదు అనుకునే వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ని సంప్రదించండి.